గోపవరం మండలం పీపీకుంట వద్ద గత 2 సంవత్సరాలుగా నీడ గూడు లేని నిరుపేదలు ప్రజలు గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న నేపథ్యంలో కొంతమంది రాజకీయ స్వార్థాలకు అనుకూలంగా గోపవరం మండల తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి వత్తాసు పలుకుతూ నిరుపేద ప్రజల పట్ల విచక్షణ రహితంగా ప్రవర్తించడం సబబు కాదని గురువారం నాడు గోపవరం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ స్థానిక నాయకులు ఆధ్వర్యంలో నిరుపేదలు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంకు మద్దతుగా సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ పాల్గొనడం జరిగింది. సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ అభం శుభం ఎరుగని నిరుపేదలపై స్థానిక తహసీల్దార్ దురుసుగా ప్రవర్తించడం సిగ్గుచేటని, నిరుపేదల మహిళలపై చేయి చేసుకోవడం, పేదలపై దౌర్జన్యాలకు పాల్పడిన గోపవరం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని, రాజకీయ ఖద్దరు చొక్కా నాయకుల అడుగులకు మడుగులు ఒత్తుతున్నారని, గత 2 సంవత్సరాల నుండి పీపీకుంట వద్ద నివాసం ఉంటున్న పేదల జోలికి రాకుండా ఉండే విధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, హైకోర్టు ఉత్తర్వులను సైతం లెక్క చేయకుండా చట్ట వ్యతిరేకంగా వ్యవహరించడం చేసిన గోపవరం తహసీల్దార్ని విధుల నుండి తొలగించేంత వరకు తమ నిరసన కొనసాగుతోందని, నిరుపేదలకు న్యాయం చేయాలని, నైతిక విలువలను కాపాడుకోవాల్సిన అధికారులే చట్ట వ్యతిరేకంగా నిరుపేదలైన తమ స్వార్థానికి వచ్చినట్లు పెత్తనం పులమాలనుకుంటే సిపిఐ పార్టీ చూస్తూ ఊరుకోదని, ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకొని వారికి అండదండ ఉండి వారి కష్టాలను సమస్యలను పరిష్కరించవలసిన అధికారులే వారిపై విచక్షణ రహితంగా పలు అసభ్యకర పదజాలాలతో దూషించడం ఎంతవరకు సబబని వాపోయారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్, పట్టణ కార్యదర్శి బాలు, పివి రమణ, ఓబులేసు మరియు పలువురు అఖిలపక్ష నాయకులు, సంఘాలు, నిరుపేద ప్రజలు పాల్గొన్నారు.
ఒక వివక్షత పూరితంతో ఇవాళ అగ్రవర్ణ అహంకారంతో ఎంఆర్ఓ ఆ విధంగా వ్యవహరిస్తే నీకు తగిన బుద్ధి జిల్లా వ్యాప్త ఆందోళన కూడా పిలుపు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి.
పార్టీ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. గోపాలం ఎంఆర్ఓ, వైఎస్ఆర్సీపీ నాయకులు కమ్ముడు పోయిన గోపాలం ఎంఆర్ఓ, వైఎస్ఆర్సీపీ నాయకులు కమ్ముడు పోయిన గోపాలం ఎంఆర్ఓ. సిగ్గు సిగ్గు ఎమ్మెల్యే ఎంగిలి మెతుకులు కమ్ముడు పోవడము, సిగ్గు సిగ్గు ఎంగిలి మెతుకులు కమ్ముడు పోవడము. పేదలపై
ప్రభుత్వ భూములన్నీ కాపాడండి, ప్రజా ప్రయోజనాల కోసం వాటిని వినియోగించండి. మీకు తెలియదా, ఒక పక్క జెడ్హెచ్డిసి భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. గతంలో అసైన్మెంట్ ఇచ్చినటువంటి భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. రాబందుల్లాగా నెల్లూరు నుంచి వచ్చి ఇక్కడ ఎలాంటి పత్రాలు లేకుండానే అక్రమ అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతూ ఉంటే మీ అధికార యంత్రాంగం ఏం చేస్తే కూకటి వేళ్లతో.
ఈరోజు గోపవరం మండలం పీపీకుంట వద్ద ఏబీ బర్ధన్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి పేదలంతా కలిసి గోపవరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. ఆందోళనకు కారణం ఏమంటే గోపవరం మండల తహసీల్దార్ యొక్క వేధింపులు, దాడులు, వివక్షత, వీటికి నిరసనగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా గత వైసీపీ ప్రభుత్వంలో పీపీకుంట దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో, జగనన్న కాలనీ వెనక పక్క ఉన్నటువంటి భూమిని కొంతమంది వైసీపీ నాయకులు చుట్టూరు ఫెన్సింగ్ వేసి ఆక్రమించుకుని అమ్ముకోవాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని అధికారుల దృష్టికి తీసుకొని పోతే వాళ్ళు కూడా పట్టించుకోకపోతే చివరకు ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను, పేదలను సమీకరించి భూ పోరాటం ద్వారా పేదలంతా కలిసి గుడిసెలు వేసుకోవడం జరిగింది. గుడిసెలు వేసి కూడా దాదాపు 1.5 సంవత్సరం అవుతా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అధికారులు వాళ్ళ అర్హుల జాబితాను రూపొందించి వాళ్లకు పట్టాలు ఇవ్వకపోగా నిరంతరము కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసమే కాపాడాలనేటువంటి ఒక ఆలోచన చేస్తా ఉన్నట్లు అధికారులు పదే పదే వాళ్ళ మీద దాడికి తెగబడతా ఉన్నారు. గుడిసె కింద పడిపోతే దాన్ని లేపుకోవడానికి ప్రయత్నం చేస్తే వాటిని అధిక మహిళలు అనేటువంటి చూడకుండా వాళ్ళపైన దాడులు తెగబడుతున్నటువంటి నేపథ్యంలో చివరకు హైకోర్టును ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. హైకోర్టులో ఏమో ఇంటర్మ్ ఆర్డర్ ఏం చెప్తుందంటే, ఆర్డర్ ప్రకారము అక్కడ ఉన్నటువంటి నివాసం ఉండేటటువంటి పేదలను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళ యొక్క వాళ్ళ ఎంజాయ్మెంట్ ను డిస్టర్బ్ చేయకూడదని ఇంటర్మ్ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా గోపవరం మండల తహసీల్దార్ గారు పదే పదే ఆర్డర్ను ఉల్లంఘించి వాళ్ళపైన దాడులకు పాల్పడతా ఉన్నాడు. దీనిని ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాము. అప్పటికీ స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతాం. రెవెన్యూ తహసీల్దార్ గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు నిజంగా ఇక్కడ అన్యాక్రాంతం అవుతున్నటువంటి గత ప్రభుత్వంలో కబ్జాకు గురైనటువంటి విలువైన భూములను కాపాడాలనుకుంటే మీ తహసీల్దార్ కార్యాలయం ఎదురుగానే ఉన్నటువంటి విలువైన నేషనల్ హైవే పక్కనే ఉన్నటువంటి భూములు ఎస్టేట్ లాగా ఫ్లాట్లు వేసి అమ్ముకుంటా ఉంటే వాటిని పట్టించుకోరు. చెరువులు అన్యాక్రాంతం అవుతా ఉంటే వాటిని పట్టించుకోరు. లేకపోతే ఇవి అసైన్మెంట్ ల్యాండ్ అని చెప్పి తెలిసినా కూడా వారి ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే వాటిని పట్టించుకోరు. మీరు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది చెప్తా ఉన్నారు, కింద స్థాయి ఉన్నటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులలో ఉన్నటువంటి విఆర్ఓల ద్వారా కొంతమంది ఇద్దరి మనుషులను పెట్టుకొని వాళ్ళ ద్వారా చక్కగా విధులన్నీ నిర్వహించుకునేటువంటి లోపాయకారి ఒప్పందాలకు వాళ్ళ ద్వారా మూవ్ చేస్తా ఉన్నట్లు ఆరోపణలు కూడా వస్తా ఉన్నాయి. ఒకవైపు ఏమో ఈయనేమో ఆర్డీఓ స్థాయిలో ప్రమోషన్ లిస్టులో ఉన్నాడని చెప్పి ఆయన చెబుతా ఉన్నారు. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు పేదల జోలికి వస్తే, కోర్టు ఆర్డర్స్ ను ఉల్లంఘిస్తే
గుంటూరులో జరిగినటువంటి, గుంటూరులో మోహన్ రావు అని ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆయన పేదలు గుడిసెలు తొలగించడం పైన కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే కోర్టు ఆర్డర్ను ఉల్లంఘించి ఆయన చర్యలు తీసుకోవడం అనేటువంటిది, కూల్చడం అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోతే ఇవాళ ఆయన డిప్యూటీ కలెక్టర్ గా ఉన్నటువంటి వాడు ఈరోజు డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేయాలని, డిమోషన్ ఇవ్వాలని ఆర్డర్స్ ను మీరు ఒక్కసారి పరిశీలన చేయండి. కాబట్టి ఇప్పటికైనా పేదల మీద మీ ప్రతాపం చూపడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. పైగా ఈరోజు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకుల మాటున జరిగినటువంటి భూ కబ్జాలు దాదాపు 3000 ఎకరాల్లో స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించాడు. మంచి ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇంకా మండలంలో, బద్వేలు నియోజకవర్గంలో విలువైన భూములన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. కానీ ఇవాళ ఈ బద్వేలు నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితి ఏమంటే అధికారులందరూ కూడా వైసీపీ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ నాయకుల కబ్జాలను వ్యతిరేకంగా నిలబడి మేము గుడిసెలు వేసి పేదల పక్షాన్ని నిలబడితే వీళ్ళు అధికారులు పోయి ఆ పేదల మీద ప్రతాపం చూపడం అంటే వైసీపీ వాళ్ళ కొమ్ము కాయడం తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోకపోతే ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకొని పోతా, రెవెన్యూ మంత్రి దృష్టి కూడా తీసుకొని పోతామని చెప్పి హెచ్చరిస్తాం.